అయిపోయింది. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. దేవుని స్నేహితుడు కాబట్టి ఇతరుల గురించి దేవునితో వాదించగలిగాడు. అబ్రహాములో మూర్తీభవించిన విశ్వాసం, దేవునితో స్నేహం మన స్వల్ప అవగాహనకు అందదేమో. అయినా దిగులు పడాల్సిన పని లేదు. అబ్రహాము విశ్వాసంలో క్రమంగా ఎదిగినట్టే మనము కూడా ఎదగవచ్చు. అబ్రహాము తప్పటడుగులు వేస్తూ ముందుకు సాగాడే గాని ఒక్కసారి ఒక్క గంతులో అంత విశ్వాసాన్ని అందుకోలేదు. ఎవరి విశ్వాసమైతే పరీక్షలకు శోధనలకు గురవుతుందో, ఆ శోధనలో ఏ మనిషి అయితే విజయం సాధిస్తాడో ఆ మనిషికి అంతకన్నా కష్టతరమైన పరీక్షలు ఎదురవుతాయి. వెలగల రాళ్లను అతి జాగ్రత్తగా చెక్కి పదును పెడతారు. లోహం ఎంత విలువైనదైతే అంత వేడిమి గల కొలిమిలో దాన్ని శుద్ధి చేయాలి. అబ్రహాము అతి జటిలమైన పరీక్షలను ఎదుర్కొని నిలబడకపోయి ఉన్నట్లయితే ఆయన విశ్వాసులకు తండ్రి అయ్యేవాడు కాదు. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం మనం చదివితే ఈ విషయం మనకు అర్థమవుతుంది. నీకు ఒక్కడైన నీ కుమారుని, అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకుని మోరియా కొండల్లో మ్లానవదనంతో నమ్రతతో కొడుకు వంక బేలగా చూస్తూ ఎక్కిపోయే ఆ వృద్ధుడిని ఓసారి ఊహించుకోండి. తాను నమ్మకంగా ప్రేమించి సేవించి వెంబడిస్తున్నటువంటి ఆ దేవుని ఆజ్ఞ మేరకు తన బంగారు కొండ అయిన తన కొడుకు తన ప్రక్కనే బలిగా చనిపోవడానికి నడుస్తూ వస్తూ ఉంటే ఆయనలో ఏ భావాలు చెలరేగాయో ఎవరికి తెలుసు? దేవుడు మన జీవితంలో జోక్యం కలగజేసుకుంటే విసుక్కునే మనకి ఇది ఎంత ఖచ్చితమైన గద్దింపో చూడండి. అబ్రహాము మోరియా కొండ ఎక్కుతున్న దృశ్యం గురించి తేలికగా అనుమానాస్పదంగా వచ్చే వ్యాఖ్యలను ప్రక్కన పెట్టండి. యుగయుగాల వరకు మనుషులంతా పాఠం నేర్చుకోవాల్సిన మహత్తరమైన దృశ్యం అది. దేవదూతలు అప్రతిభులై చూశారు ఆ దృశ్యాన్ని. ఆ వృద్ధుని విశ్వాసమే ప్రపంచమంతటా ఉన్న జనుల విశ్వాసానికి ప్రతీకగా ప్రాకారంగా నిలిచిపోయింది. తొట్రుపడని విశ్వాసం ఎప్పుడూ దేవుని విశ్వాస్యతని రుజువు చేస్తుందన్న సత్యం ఈ సంఘటన ద్వారా స్థిరపడింది. అంటే మనలో విశ్వాసం ఉంటే దేవుడిప్పుడు దాన్ని వమ్ము చెయ్యనే చెయ్యడు. కాబట్టి ఈ విషమ పరీక్షకు తట్టుకుని విశ్వాసంతో విజయం సాధించినప్పుడు దేవుని దూత అంటే యెహోవా లేక దేవుని వాగ్దానాలన్నీ సార్థకమైన పుణ్యమూర్తి యేసు ప్రభు అబ్రహాం భుజం తట్టి అన్నాడు, నీవు దేవునికి భయపడువాడు అని ఇందువల్ల నాకు కనబడుచున్నది.
నువ్వు నన్ను గుడ్డిగా నమ్మావు, నేను దాన్ని వమ్ము చేయను. నిన్ను కూడా నేను నమ్ముతాను, నువ్వు నా స్నేహితుడివి. నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాను. అన్ని కాలాల్లోనూ ఈ కథ ఇంతే. ఇక ఎప్పటికీ ఈ వైనం మారదు. విశ్వాస సంబంధులైన వాళ్ళు అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. దేవునికి స్నేహితుడిగా ఉండడం అనేది మామూలు విషయం కాదు. ఈ సంగతిని కాలగమనాన మనం అర్థం చేసుకుంటూ దేవునితో మనం కూడా సహవాసం చేస్తూ దేవుని యొక్క స్వభావాన్ని, దేవుని యొక్క మనస్తత్వాన్ని మనం గ్రహించగలిగి మన విశ్వాసానికి ఆయన పెట్టే పరీక్షలను అర్థం చేసుకుని అందులో విజయం సాధించి అబ్రహాము పొందిన గొప్ప సాక్ష్యాన్ని పొందడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తన అద్భుతమైన కృపనిచ్చి నడిపించునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ఆమేన్.